పొలంలో ఒక మామిడి చెట్టు ఉంది, బాగా కాసింది. అది చూసిన అన్నయ్యకి ఏమనిపించిందంటే, తమ్ముడు పొలంలో మామిడి చెట్టు బాగా కాసిందే, ఆ మామిడి చెట్టు కాస్త తెచ్చి నా పొలంలో వేసుకుంటే సరిపోద్దిగా. ఎవరైనా మామిడి చెట్టును పీకి పొలంలో వేసుకోగలడా? వాడి పొలంలో వేసుకోగలడా? సాధ్యం కాదుగా. తమ్మునికి అన్నయ్యకు మధ్య సరిహద్దు ఒక రాయి ఉంది. ఆ రాయి ఇటువైపు ఉంది, చెట్టు ఏమో అటువైపు ఉంది. ఎవరికి అనుమానం రాకుండా ప్రతిరోజు ఆ రాయిని తీసి కొంచెం అటు, కొంచెం అటు, కొంచెం అటు, అలా అటు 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 వేసుకుంటూ ఆ మామిడి చెట్టు వీడి పొలంలోకి వచ్చే విధంగా ఆ రాయిని తీసుకెళ్ళి మామిడి చెట్టు మొదలు పక్కన పెట్టాడు. చెట్టు నిండా ఫలాలు. ప్రమాదవశాత్తు వాడు హాస్పిటల్లో పాపం అడ్మిట్ అవ్వాల్సి వచ్చింది. డాక్టర్ గారు అడుగుతున్నారు, ఏమిటయ్యా తలకాయ ఇలా పగిలిపోయింది, ఏమైంది? అప్పుడు అంటున్నాడు అన్నయ్య, పాపం పండిందిలేండి అన్నాడు. ఏమైంది? పాపం పండిందిలేండి అన్నాడు. ఏం పాపం బాబు? ఏం లేదు సార్, బుద్ధి గడ్డి తిని మా తమ్ముడు పాపం అభమం శుభం ఎరగనోడు, ఏం పంపించినా తీసుకునేవాడు సగభాగం అని చెప్పి, మా తమ్ముడి యొక్క పొలంలో మామిడి చెట్టు ఉంటే అది బాగా కాపు కాస్తే ఆ కాపు కాసినటువంటి మామిడి చెట్టును కాజేయాలని చెప్పి ఎక్కడో ఉన్నటువంటి ఆ సరిహద్దు రాయి నెమ్మదిగా జరిపి నెమ్మదిగా జరిపి నెమ్మదిగా జరిపి ఆ చెట్టు కింద అటు పక్కకు పెట్టాను. చెట్టుని నా పక్క లాక్కున్నాను. పండ్లు బాగా కాసినాయి కదా అని చెప్పేసి పైకెక్కి కొయ్యబోయాను. కాలు జరిగింది వచ్చి ఆ రాయి మీదే తలకాయ వచ్చి పడింది, తలకాయ పగిలిపోయింది. ఓహో, అర్థమైంది, మనం తెచ్చుకున్న రాయేనా? అవును డాక్టర్ గారు, ఆ రాయి అక్కడే ఉన్నట్లయితే వీడు క్షేమంగా ఉండేవాడు. దుర్బుద్ధి. కావాలని తమ్ముడిని అడగచ్చుగా, ఒరే నీ చెట్టు బాగా పండ్లు బాగా కాసిందిరా, సగం పండ్లు తీసుకుంటాను అడగచ్చుగా. లేదండి, కలిగి ఉన్న దాంట్లో తృప్తి లేదండి. దురాశ.